నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా bjp పార్టీ కార్యాలయంలోని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, bjp జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 5న మధ్యాహ్నం 3 గంటలకు నిజామాబాద్ గిరిరాజు డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించబోయే విశాల జనసభకు అభినవ సర్దార్ పటేల్, రాజకీయ దురంధరుడు, ఆర్టికల్ 370 రద్దు చేయడానికి ప్రధాన పాత్ర పోషించిన అమిత్ షా ముఖ్య అతిథిగా పాల్గొననున్నారని పేర్కొన్నారు. అనంతరం మూడోసారి నరేంద్ర modi ని ప్రధానమంత్రి చేయడానికి bjp పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలను చైతన్యపరచడానికి ప్రసంగించబోతున్నారని, ఈ సభకు నిజామాబాద్ జిల్లా ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి విశాల జనసభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పలు పార్టీల నుంచి bjp పార్టీలో చేరిన వారిని కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ధర్మపురి అరవింద్ గారి అభ్యర్థత్వాన్ని బలపరుస్తూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కులాచారి దినేష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులై, modi గారి నాయకత్వానికి ఆకర్షితులై రాజకీయంగా ఎంతో అనుభవం ఉండి గతంలో తెలుగుదేశంలో పనిచేసి, టీఆర్ఎస్లో కూడా పనిచేసి నిజామాబాద్ నగరంపై అనేక సంవత్సరాలుగా రాజకీయంగా పనిచేసి అనుభవం ఉన్నటువంటి మా మిత్రులు, అదేవిధంగా ప్రస్తుత కార్పొరేటర్ 34వ డివిజన్ ప్రస్తుత కార్పొరేటర్ మల్లేష్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ కల్పన మల్లేష్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. వారికి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వక స్వాగత నమస్కారం తెలియజేస్తూ వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా అర్బన్ శాసనసభ్యులు పెద్దలు ధన్పాల్ సుధాకర్ గుప్తా గారిని కోరుతాము.
భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ నరేంద్ర modi గారి నాయకత్వం.
అదేవిధంగా మల్లేష్ గుప్తా గారికి జిల్లా అధ్యక్షులు శ్రీ కులచ దినేష్ గారిని కండువా వేసి ఆహ్వానించవలసిందిగా కోరుతాము. భారత్ మాతాకి. సతీష్ గారు, అదేవిధంగా గంగాధర్ గారు, నల్ల గంగాధర్ గారు వారిని కూడా కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ప్రస్తుత టిఆర్ఎస్ నాయకుడు, గతంలో భారతీయ జనతా పార్టీలో పనిచేసి మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి విచ్చేస్తున్నటువంటి మాజీ కార్పొరేటర్, రాజకీయంగా ఎంతో అనుభవం ఉండి గతంలో bjp లో కూడా బాధ్యతలు నిర్వహించిన సోదరుడు ఉండ్రా చంద్రభూషణ్ గారిని కూడా అర్బన్ శాసనసభ్యులు పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతా కి, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర modi గారి నాయకత్వం.
మనిషి పొట్టిగుంటాడు కానీ నాతో పాటు గట్టిగా ఉండి విద్యార్థి ఆర్గనైజేషన్ చేస్తున్నప్పటి నుంచి కూడా నేను చిన్నగా కూడా, అంటే మేమందరం కూడా ఒకటే ఏజ్ వాళ్ళం. మల్లన్న నేను, మల్లన్న రాజకీయ విద్యార్థి దశ నుంచి కూడా నాయంబడ ఉండి తెలుగుదేశంలో మా ఇద్దరు ప్రయాణం జరిగింది. తర్వాత టీఆర్ఎస్ పార్టీలో కూడా వారు కార్పొరేటర్గా పోటీ చేసి చేశారు. ఈరోజు యావత్తు దేశం కూడా నరేంద్ర modi దిక్కు చూస్తున్న సందర్భంలో మల్లేష్ గుప్తా గారు, ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఈరోజు వారు భారతీయ జనతా పార్టీలో చేరడం అనేది నిజంగా కూడా నాకు చాలా సంతోషం అనిపించిన విషయం. ఎందుకంటే నాకు ఎంత అత్యంత సన్నిహితుడైనా కానీ సిద్ధాంతాన్ని నమ్మిన ప్రకారం మొన్న ఎన్నికల్లో నేను నిలబడ్డ రోజు ఒక్కరోజు కూడా మళ్ళీ నా దగ్గరకు రాలేదు. అంత గట్టిగా పనిచేసే వ్యక్తి కాబట్టి మల్లేష్ గుప్తా గారు వారు ఈరోజు కండువా కప్పుకున్న తర్వాత పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసేందుకు, దాంతోపాటు నరేంద్ర modi గారి నాయకత్వాన్ని ఇంకా బలపరిచేందుకు ధన్పాల్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు సూర్యనారాయణ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలకు, సంస్కరణలకు ఆకర్షితులై ఈరోజు వికసిస్తున్న భారత్, వికసిత్ భారత్ అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్తున్న నరేంద్ర modi గారి ఆధ్వర్యంలో భారతదేశము ప్రపంచంలోనే భవిష్యత్తులో నంబర్ 1 దేశంగా ఎదుగుతూ ఉంటే ఈరోజు ప్రజలందరూ కూడా modi నమో ఎక్కడ చూసినా ఔర్ ఏక్ బార్ modi సర్కార్ is bar 400 పార్. నరేంద్ర modi గారి పరిపాలన మరియు సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తమ వంతు modi గారికి మద్దతు ఇవ్వాలని, దేశ అభివృద్ధిలో నా వంతు కృషి చేస్తానని ఈరోజు సోదరుడు బిఎల్ మల్లేష్, కల్పన మల్లేష్, 34వ డివిజన్ కార్పొరేటర్ మరియు అపార అనుభవం ఉన్న మల్లేష్ మరియు విజయభూషణ్ మాజీ చంద్రభూషణ్ మాజీ కార్పొరేటర్, అదేవిధంగా కైరంకొండ మురళి గత ఈరోజు కండువా వేసుకున్నా కానీ గత 5 నెలల నుండి నా అసెంబ్లీ ఎలక్షన్ అప్పటి నుండి రోజు కూడా నాతో ఉంటూ భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్న మురళి, సతీష్ ఈరోజు పార్టీలోకి రావడం భారతీయ జనతా పార్టీ వారికి హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక కమిటెడ్, ఒక సిద్ధాంతం, ఒక దేశభక్తి. భారతీయ జనతా పార్టీ ఒక మాట ఇచ్చిందంటే modi గారు ముమ్కిన్ హై, modi గారు అంటేనే హర్ చీజ్ ముమ్కిన్. తప్పకుండా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలతో పాటు పార్టీ అభివృద్ధికి పార్టీ లైనప్లో మనమందరం కూడా కలిసి పనిచేసి ఈ పార్లమెంటు ఎన్నికల్లో అర్బన్ నియోజకవర్గం ఏదైతే మొన్న అందరి ఆశీర్వాదంతో 75,500 ఓట్లు రావడం జరిగింది. 40% మీడియా మిత్రులందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ముక్త కంఠంతో और एक बार modi सरकार, इस बार 400 पार, modi అయితే ముమ్కిన్ హై. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఒకటే స్లోగన్స్ ఇవన్నీ కూడా. రేపు నిజామాబాద్ నగరానికి అభినవ సర్దార్ పటేల్ 370 ఆర్టికల్ రద్దు చేయడానికి ముఖ్య పాత్ర వహించిన రాజకీయ దురంధరుడు, రాజకీయంలో చాణక్య నీతి ఈ పీరియడ్లో ఏదో రాజకీయం నడుపుతున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు నిజామాబాద్ నగరానికి రేపు 3 గంటలకు గవర్నమెంట్ గిరిరాజ్ కాలేజ్ మైదానంలో భారీ బహిరంగ సభ. ఈ భారీ బహిరంగ సభకు ఇందూరు నగర ప్రజలు, భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులు, వెల్విషర్స్, నాయకులు, కార్యకర్తలు, పుర ప్రముఖులందరూ కూడా ఈ భారీ బహిరంగ సభకు విచ్చేసి సభను విజయవంతం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరపు నుండి కోరుతా ఉన్నాం. 13వ తారీఖున ఏదైతే telangana లో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా అమిత్ షా గారు రావడం జరుగుతూ ఉంది. కనుక ప్రజలందరూ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఆ భారీ బహిరంగ సభకు విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. జై శ్రీరామ్. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు సోదరుడు దినేష్ కులాచారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కానీ ఎలక్షన్స్ మాకు కూడా బిజీ, అంటే పోయిన దగ్గర రేపు ఉండనా తీసాను. రేపు అనగా 5వ తారీఖు ఆదివారం రోజు సాయంత్రం 3 గంటలకు గిర్రాజ్ కాలేజ్ గ్రౌండ్లో ఏదైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం నరేంద్ర modi నాయకత్వంలో ఈ దేశంలో మూడోసారి.